మంగళాద్రి శ్రీ లక్ష్మీనృసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారు గురువారం రాత్రి సింహ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. తొలుత దేవస్థానం మాడవీధుల్లో విహరించిన అనంతరం మెయిన బజారు మీదుగా మిద్దె సెంటరు వరకు గ్రామోత్సవం సాగింది. మార్గం మధ్యలో భక్తులు టెంకాయలు సమర్పించి శ్రీవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకస్వాములు సింహ వాహన విశిష్టతను వివరిస్తూ నరులలో సింహము వంటి నారసింహుడు హింసించే స్వభావము కలిగిన వారిని హింసించి తన భక్తులకు అభయమిస్తారని తెలిపారు. ఈ ఉత్సవాన్ని తిలకించిన వారికి దుర్మార్గుల నుంచి భయాన్ని తొలగిస్తారని పేర్కొన్నారు. ఈ ఉత్సవానికి మాల్యవంతం వెంకట కృష్ణమాచార్యులు జ్ఞాపకార్థం ఆయన మనుమలు కైంకర్యపరులుగా వ్యవహరించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి ఉత్సవ ఏర్పాట్లను పర్యవేక్షించారు. శ్రీ లక్ష్మీనరసింహస్వామి వార్ల భక్త బృందం కమిటీ ట్రస్టు ఆధ్వర్యంలో మిద్దె సెంటరులోని శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద భక్తులకు తీర్థప్రసాదాలను పంపిణీ చేశారు.